నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఎక్సలెంట్ అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి విస్తీర్ణ పరంగా చూసుకుంటే మొత్తం ఐదు ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ ఐదు ఎకరాల పొలం వచ్చేసరికి హైవేకి రెండవ పొలంగా ఉందండి. అంటే కేవలం వంద అడుగుల డిస్టెన్స్లో, ఈ వంద అడుగులు కూడా విలేజ్ టు విలేజ్ ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకొని ఈ ల్యాండ్ మొత్తం కూడా ఉంటుంది. ఇందులో వచ్చేసరికి రెండు బోర్లు ఉన్నాయండి. రెండు బోర్లు కూడా మోటార్లు ఫిట్ చేస్తున్నారు. ఇక దీనికి చిన్న గేదెల షెడ్ కూడా ఒకటి ఉంది. అలాగే ఎంట్రీ గేటు, పొలం చుట్టూ లింక్ ఫెన్సింగ్ కూడా ఉందండి. ఫామ్ ల్యాండ్స్కి అలాగే పండ్ల తోటలకి మంచి సూటబుల్ సాయిల్. మీరు వీడియోలో చూసే విధంగా ల్యాండ్ మొత్తం కూడా ఉంటుంది. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే ఒంగోలు నుంచి అరవై కిలోమీటర్లు, నంద్యాల నుంచి నూట నలభై కిలోమీటర్లు, గుంటూరు నుంచి నూట ముప్పై, విజయవాడ నుంచి నూట ఎనభై, హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర ఇరవై ఐదు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే కొనకనమిట్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. ఈ పొలానికి దగ్గరలోనే రెడ్ శాండిల్ వెంచర్లు ఈ పొలానికి సమీపంలోనే చాలా ఉన్నాయండి. సో రెడ్ శాండిల్కి మంచి సూటబుల్ సాయిల్. Thank you.